పాఠశాలకు సంబంధించి జిల్లాలు, మండలాల వారీగా రిపోర్టు కార్డులను కలెక్టర్ల సమావేశంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. విద్యాపరంగా ప్రతి పాఠశాలలోనూ ప్రగతి కనిపించాలన్నారు. విద్యార్థులకు ఆపార్ ఐడీ విషయంలో తల్లిదండ్రులు ఇబ్బందులు పడ్డారని, ఆ సమస్యలు లేకుండా చూడాలని లోకేష్ కలెక్టర్లను ఆదేశించారు.
Right now they'll be distributing report cards to also the collectors. You are also being measured on academics and school infrastructure. మనం చూస్తే డేటా ప్రకారం ఇన్ఫ్రాకి అకాడమిక్స్ కి అసలు పొంతం లేకుండా ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ ఫోకస్ చేయాలనే ఎలిమెంట్స్ కూడా మేము పెట్టాము. డ్రాప్ బాక్స్ లో కన్వీనియంట్ గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి. ప్రభుత్వానికి, ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది. కన్వీనియంట్ గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్ లో పెడుతున్నారు. సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు. My request is midday meals quality. So I request all collectors also to take it seriously. Hostels కూడా sanitation, maintenance, even welfare hostels, toilets ki doors. And also last time మనం ఆల్రెడీ గత పేరెంట్ టీచర్ మీటింగ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ ప్రారంభించాం. ప్రధానంగా దానిపైన ఇంకా సెన్సిటైజేషన్ తీసుకురావాలి. ఫస్ట్ టైం కేజీ నుంచి పీజీ వరకు we want align the curriculum, pedagogy, transition also we want make it very very smooth. So APAAR ID is a great example of it. మనం ఒక ఎజెండాతో వెళ్ళాం, పాపం తల్లిదండ్రులు ఎక్కువ తిప్పించాం, అది కరెక్ట్ కాదు. Immediately we are also using technology to resolve those issues.